హాయ్ గైస్, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. యాక్చువల్లీ ఈరోజు వీడియో ఏంటనంటే, నేనైతే camera తీసుకున్నాను, మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నా ఫస్ట్ camera ఎలా కొన్నాను, అసలు ఏ కెమెరాకి తీసుకున్నాను, అండ్ అదేవిధంగా ఎంత అయింది అమౌంట్, అదేవిధంగా ఎలా కొన్నాను అనేది క్లారిటీగా చెప్తాను అనమాట. సో ఇదిగోండి నా camera అయితే. ముందుగా ఏ camera ఏంటనేది చూద్దాము. సో బ్యాగ్ అయితే మనకి ఫ్రీగా ఇచ్చాడు. ఆల్రెడీ అన్బాక్సింగ్ అయితే చేస్తాను, అంటే వీడియో పెట్టలేదు కానీ షాప్ వాడే మనకి అన్బాక్సింగ్ చేసి ఇస్తాడు అనమాట. సో ఒక బ్యాగ్ అయితే ఫ్రీగా ఇచ్చాడు. అండ్ లెన్స్ అనమాట. ఈ లెన్స్ ఒక్కటే మనకి, ఇది ప్రైమ్ లెన్స్ 17,000 అనమాట ఈ లెన్స్, ప్రైమ్ లెన్స్. సో చూడొచ్చు. సో ఇదిగోండి ఇది లెన్స్. మీద కూడా మనకి యూవీ ఫిల్టర్ వేస్తారు. ఇది దీన్ని తొడడానికి క్లాత్ తీసుకోవాలి. 20 mm lens, 2.9 అపర్చర్తో వస్తుంది అనమాట. సో ఇదన్నీ ఎందుకు చెప్తున్నాను మీకు అని అంటే, మ్యాక్సిమం ఎవరైనా తీసుకోవాలనుకుంటారు కదా, సో అందుకనమాట. ఇది చూడండి, ఇది ఒక్కటే 17,000 అయింది. సో ఎలా కొన్నాను అనేది కూడా చెప్తాను మీకు. సో నెక్స్ట్ camera అనమాట. సో camera అయితే తీద్దాం. సో యాక్చువల్లీ మీ వరకు చూపిద్దాము అని చెప్పి నేనైతే ఉన్నాను. సో ఇదే మన camera అనమాట. మోడల్ నెంబర్ వచ్చి Sony Alpha 6100 alpha సిరీస్లో అనమాట. సో బెస్ట్ ఫొటోస్ అయితే వస్తున్నాయి అండ్ బెస్ట్ వీడియోస్ అయితే వస్తున్నాయి. వీడియోస్ కూడా నేను లాస్ట్లో అయితే పోస్ట్ చేస్తాను ఎలా వస్తున్నాయి అన్నది మీరైతే చూడొచ్చు. అండ్ camera చూస్తే బాడీ అయితే ఈ విధంగా ఉంటుంది. సో చూడండి, సో ఫ్రంట్కి అయితే ఎలా ఉంటుంది అండ్ ఇటైతే ఎలా ఉంటుంది. ఇక్కడ మైక్ ఆప్షన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ఫ్లాష్ కూడా ఉంది కానీ ఫ్లాష్ పెద్దగా ఉపయోగపడదు. సో చూడొచ్చు, ఫ్లాష్ అయితే వస్తుంది కానీ ఇది పెద్ద ఉపయోగం లేదు. సో బ్యాక్ అయితే ఇలా ఉంటుంది అనమాట camera వచ్చి. సో అదనమాట camera అయితే తీసుకున్నాము, వీడియోస్ అయితే చేయాలి బట్ నాకైతే వీలు అవ్వట్లేదు. So maximum on off button అయితే ఇక్కడ ఇచ్చాడు చూడండి. సో ఈ విధంగా మనమైతే camera అయితే యూజ్ చేయాలి. అండ్ లెన్స్ అయితే పెట్టేసుకుని ఉండాలి, పెట్టేసి మనం వాడాలి. ఈ camera ఎలా కొన్నానో ముందు చెప్తాను. చెప్పే ముందు ఒకసారి అయితే మనం ఆ లెన్స్ పెట్టేసి చూపిస్తాను camera ఎలా ఉంటుందో. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది కానీ నాకు అంటే నా ఫస్ట్ camera కాబట్టి నేను ఫీల్ అవుతున్నాను. సో ముందు ఈ క్యాప్ అయితే తీసుకోవాలి. అండ్ దీనికి ఒక క్యాప్ ఉంటుంది అనమాట. సో ఈ క్యాప్ కూడా తీసుకోవాలన్నమాట.
ఇదిగోండి, ఈ క్యాప్ తీసుకొని ఇక్కడ మనకి వైట్ కలర్ డాట్ ఒకటి ఉంటుంది. అండ్ కెమెరా మీద కూడా ఒక డాట్ ఉంటుంది అనమాట, వైట్ కలర్ డాట్. ఆ రెండింటిని మ్యాచ్ చేయాలి. ఇలా మ్యాచ్ అయిన తర్వాత మనం ఇలా తిప్పుకోవాలన్నమాట. ఇలా స్టార్ట్ అవుతుంది. మనం ఆన్ చేసుకుంటాము. జస్ట్ మనం ఇలా ఆన్ చేసుకుంటాం. ఆన్ చేసుకుంటే, సారీ బ్యాటరీ వేయలేదు, బ్యాటరీ మర్చిపోయాను. యాక్చువల్లీ కెమెరా మనం కొన్న తర్వాత ఏం చేయాలనంటే బ్యాటరీ అనేది ఎప్పటికప్పుడు తీసేయాలన్నమాట, లేకపోతే కెమెరా డ్యామేజ్ అయిపోతుంది. బ్యాటరీ మనకి ఎప్పుడైతే షూట్ చేద్దాం అనుకుంటున్నామో అప్పుడే యాడ్ చేయాలి. సో ఇదిగోండి, ఇది కెమెరాతోనే వస్తుంది. మనం ఎక్స్ట్రా బ్యాటరీస్ తీసుకోవాలి. మ్యాక్సిమం ఇది ఒక 2 అవర్స్ అలా మనం యూజ్ చేసుకోవడం పనికి వస్తుంది ఒరిజినల్ బ్యాటరీ అయితే. సో 2.5 అవర్స్ మనం షూట్ చేసుకోవచ్చు. సో చూడండి, ఇప్పుడైతే ఆన్ చేద్దాం. ఇది నేను మీకెందుకు చూపిస్తున్నానంటే మీరు అంటే షేర్ చేసుకోవాలి కదా మీతో అని చెప్పి. అండ్ కెమెరా ఎలా కొన్నాను అనేది కూడా చెప్తాను, ఎంత పడిందో కూడా చెప్తాను విత్ లెన్స్తో. సో లెన్స్ అయితే చెప్పాను, బాడీ అయితే ఎంతో చెప్పలేదు కదా. బాడీ వచ్చి మనకి 52,000 అయిందనమాట. మొత్తం కలిపి నాకు 15 + 17 దగ్గర UV filter and screen guard అన్నిటితో కలిపి 70,000 అయింది. 71,000, 70,000 అయింది. క్యాష్ వచ్చి మనం 20,000 ఇచ్చాము. మిగిలిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ ఇంకో 50,000 ఈఎంఐ అనమాట. అంటే Bajaj EMI monthly 3,000. So actually అది మా ఫ్రెండ్ కార్డ్ నుండి కట్ అయిపోద్ది. యాక్చువల్లీ ఎలా కొన్నానంటే మా ఫ్రెండ్ నేను వైజాగ్ వెళ్ళాము ఒక ప్రమోషన్కి. వెళ్తే వాడు అంటే నేను వాడికి ఎప్పుడు నుండో చెప్తున్నాను అనమాట, కెమెరా తీసుకుందాం అనుకుంటున్నాను, డబ్బులు చాలట్లేదు అన్నట్టు. వాడేంచి ఫోర్స్ చేసి లేదురా తీసేసుకో, నీ దగ్గర ఉన్నప్పుడు ఇవ్వు, అంటే ప్రతి నెల కట్టలేనేమో అని అంటే, లేదురా నువ్వు క్లియర్ చేసేస్తావు, ప్రాబ్లం ఏం లేదు, యూట్యూబ్ నుండి కూడా మనీ వస్తుంది కదా, సో ఖచ్చితంగా తీసుకో అన్నాడు. కాకపోతే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కెమెరాతో మనం బ్లాగ్ చేయాలని అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. మొబైల్తో అయితే చాలా సింపుల్గా చేసేవచ్చు, కొంచెం అలవాటు అవడానికి టైం పడుతుంది. సో నార్మల్గా మనం ఫోటో తీయాలంటే ఈ విధంగా తీయచ్చు అనమాట. సో మంచి మంచి ఫొటోస్ అయితే వచ్చాయి. నేను మీకు అన్నీ ప్లే చేస్తానులేండి, మ్యాక్సిమం వేస్తాను వీడియో లాస్ట్లో. సో అదనమాట యాక్చువల్ కెమెరా అయితే ఇది. కొంచెం ఈ 50,000 మనం ఒక 10 మంత్స్లో క్లియర్ చేయాలని అంటే మంత్కి 5,000 అయితే ఎర్న్ చేయాలి, 5,000 అయితే సేవ్ చేయాలి. సేవ్ చేసి మనం ఇవ్వాలన్నమాట. లేదా ఒక 3,000 అయినా సేవ్ చేసినా మనకు ఒక 12 మంత్స్కి ఒక 30,000 వరకు అవుతుంది అనమాట. 36,000 వరకు క్లియర్ అవుతుంది. ఇంకొక 14,000 అయితే క్లియర్ చేయాలి. యాక్చువల్ నేనేమనుకుంటున్నానంటే నెక్స్ట్ మంత్ యూట్యూబ్ మనీ రాబోతుంది అనమాట. ఒక 10,000 వరకు వస్తుంది. ఈ 10,000 ఏంటనంటే ఇచ్చేద్దాం, అంటే వాడి కార్డులో కట్ అవుతుంటే కానీ మనం వాడికి ఇవ్వాల్సింది 50,000 కాబట్టి 10,000 ఇచ్చేస్తే ఇంకో 40,000 ఉంటుంది. మనం 10 నెలలు కట్టుకున్న 3,000 చొప్పున 30,000 క్లియర్ అయిపోతుంది. ఇంకో 10,000 ఉంటుంది. ఈ 10 నెలల లోపు మళ్ళీ యూట్యూబ్ మనీ వస్తుంది అనమాట. ఒక 2 సార్లైనా వస్తుంది. అప్పుడు మొత్తం టోటల్గా క్లియర్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో ఇది కాన్సెప్ట్. అంటే ఇది కొన్నప్పుడు అసుకైతే చెప్పలేదు, అసలు అయితే చాలా కోప్పడ్డది. అంటే ఎందుకు కొనేసాము ఏంటి అని చెప్పి తిట్టిందనమాట. అసలు చెప్పకుండా ఎందుకు కొనేసావు, అప్పు చేసి కొనాలా, అంత అవసరమా అన్నట్టయితే అన్నది. బట్ కొనాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే నేను 4 years back channel పెట్టిన నుండి కెమెరా కెమెరా అనుకుని ఉన్నాను. ఇప్పటికైతే కెమెరా తీసుకోలేదు. బట్ ఫస్ట్ టైం కెమెరా తీసుకుందామని చెప్పి కెమెరా అయితే తీసుకోవడం జరిగింది. సో ఎలా అయినా కొనేద్దామని చెప్పి ఈసారి ఫిక్స్ అయిపోయి కొనేసాను అనమాట. యూట్యూబ్లో మనకి డబ్బులు వస్తున్నాయంటే కొంచెం క్వాలిటీ అనేది పెంచాలి. నాకు తెలిసి మొబైల్ క్వాలిటీ కంటే కెమెరా క్వాలిటీ బాగానే వస్తుంది. కాకపోతే వ్లాగ్స్ మనం మాటి మాటికి మనం చేయలేమని నేను అనుకుంటున్నాను. కెమెరాతో, మొబైల్తో అనేది చాలా ఈజీగా చేయొచ్చు. బట్ ఇంత ఇన్వెస్ట్మెంట్ అవసరమా అని అంటే ఇది ఒక్క ఛానలే కాదు, నాకు వంశీ టెక్ వరల్డ్ అని టెక్ ఛానల్ ఉందన్నమాట. ఆ టెక్ ఛానల్లో మనం ఏంటంటే యూట్యూబ్ టిప్స్ అన్నీ చెప్తాము. ఆ ఛానల్కి ఖచ్చితంగా క్వాలిటీ అనేది అవసరము. ఎందుకనంటే ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో, అంటే సబ్స్క్రైబర్లనే కాదు, నా కో యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో అందరు కూడా మంచి మంచి క్వాలిటీగా మనకి అవుట్పుట్ ఇస్తున్నారు. నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ చూడట్లేదు అనమాట. సో అందుకు నేనేం చేస్తానంటే కొంచెం క్వాలిటీ పెంచుదాం, బ్యాక్గ్రౌండ్లో బ్లాక్ స్క్రీన్ పెట్టుకుందాం అని చెప్పి ఆ ప్లాన్తో ఉన్నాను. బ్లాక్ స్క్రీన్ పెట్టుకుంటాను, ఒక లైట్ RGB light పెట్టేసుకొని దీనితోనైతే షూట్ చేస్తాను. ఆ వీడియోస్ అయితే మీరు చూడాలనుకుంటే వంశీ టెక్ వరల్డ్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వంశీ టెక్ వరల్డ్ ఛానల్లో ఈ రోజు నుండి, అంటే ఈరోజు 11 అనుకుంటా డేట్, ఈ రోజు నుండి వీడియోస్ అయితే వస్తాయి. సో అదనమాట నా కెమెరా, ఫస్ట్ కెమెరా యొక్క హిస్టరీ. సో ఎలా కొన్నాను ఏంటని మీకు అర్థమైంది అనుకుంటున్నా. 50,000 అయితే అప్పు ఉంది, అది మనం బేగా క్లియర్ చేయాలి. నెక్స్ట్ మంత్ ఒక 10,000 క్లియర్ అయిపోతుంది. నెక్స్ట్ మంత్ 25thకి ఇంకో 40,000 అప్పు ఉంటుంది. 40,000 అంటే 3-3 థౌసండ్ చొప్పున నేనైతే తీర్చేస్తాను. నా డ్రీమ్ అనమాట, నా డ్రీమ్ కెమెరా. సో ఖచ్చితంగా చాలా ఫేవరెట్ కెమెరా అనమాట, నాకు ఇష్టమైన కెమెరా. సోనీలో అసలు కెనాన్లో తీసుకుందాం అనుకున్నా కానీ నా బడ్జెట్లో అండ్ ఆ బడ్జెట్లో బెస్ట్ కెమెరా ఏదైనా ఉందని చూస్తే సోనీ 6100 అనేది బెస్ట్ కెమెరా ఉంది. సో అందుకు ఇదైతే తీసుకోవడం జరిగిందనమాట. చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇదనమాట ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది మర్చిపోవద్దు. దీని యొక్క వీడియోస్, ఫొటోస్ నేను లాస్ట్లో వేస్తాను.
ఇంకొకటి కెమెరా ఎడిటింగ్ కష్టమవుతుంది అబ్బా. మెయిన్ ఏంటంటే ఇది 4Kలో రికార్డ్ చేస్తుంది, మొబైల్లో సపోర్ట్ చేయదు, సిస్టంలో చేయాలి. సిస్టంలో చేయాలని అంటే చాలా టైం టేకింగ్. ప్రీమియర్ ప్రోలో చేయాలి. ప్రీమియర్ ప్రో అనేది నాకు అంత బాగా రాదనమాట, ఏదో బేసిక్స్ వచ్చు. అందుకు నేను కొంచెం మేనేజ్ చేయలేకపోతున్నాను. బట్ వీడియోస్ వస్తాయి, కొంచెం అలవాటు అవ్వాలి. ఒక 1 మంత్లో మళ్ళీ దీంతో వీడియోస్ అయితే నేను బ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తాను. సో బెస్ట్, నాకైతే బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది దీంతో. సో అదనమాట. ఇంకా దీనికి క్లాత్స్ కొనాలన్నమాట. ఈ లెన్స్ గట్రా తుడడానికి గట్రా క్లాత్స్ అయితే తీసుకుంటాను. మొత్తం డస్ట్ పార్టికల్స్ ఉన్నాయి దీని మీద, లెన్స్లోకి వెళ్ళవు, ఎందుకంటే దీని మీద యూవీ ఫిల్టర్ ఉంది కాబట్టి లెన్స్లోకి వెళ్ళవులేండి. సో అదనమాట ఈ వీడియో. ఈ వీడియో నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో అయితే నేను యూట్యూబ్ ఎర్నింగ్స్ కోసం చేద్దాం అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దేని గురించి చెప్పాలనేది కామెంట్ చేయండి. నేను ఇంకా డైలీ వీడియోస్ అయితే పెడతాను. వ్లాగ్స్ అయితే ఈ మధ్య కొంచెం లేట్ అవుతున్నాయి కాబట్టి అప్పుడప్పుడు వ్లాగ్స్, అప్పుడప్పుడు ఇటువంటి వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. సో ఇవి ఎందుకు అని అంటే మినిమం ఒక అవగాహన వస్తుంది కదా మా మీద, ఏంటి క్లారిటీ కూడా నేను ఇవ్వలేదు. కిందటి వ్లాగ్లో నేను చెప్పలేదు అనమాట, ఎలా కొన్నాను, ఎక్కడివి డబ్బులు, సో ఇది ఎంత పడ్డది ఏంటనేది నేను చెప్పలేదు. ఈ వీడియోలో చెప్పాను అనమాట. సో అది క్లారిటీ ఇద్దామని చెప్పి తీసుకున్నాను. సో అది ఆ 20,000 ఎక్కడి నుండి వచ్చిందంటారా? 20,000 క్లియర్ చేశాను అనేది యాక్చువల్లీ నా డ్రీమ్ అనేది ఒక బాక్స్ పెట్టుకున్నాను. ఆ బాక్స్లో ఏంటంటే ఒక 150 150 అలా అయితే వేసి కొన్నాను అనమాట. దగ్గర దగ్గర ఒక 1 ఇయర్గా వేసాను. అందులో దగ్గర దగ్గర మనకి 16,000 ఎంతో క్లియర్ ఉంది. నా అకౌంట్లో ఒక 4,000 ఉందన్నమాట. మొత్తం 20,000. సో అలా క్లియర్ చేశాను. ఇంకో 50,000 క్లియర్ చేయాలి అంతే. సో ఈ వీడియో నచ్చింటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.